నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వినూత్న కార్యక్రమం. 1000 మంది కార్యకర్తలు, నాయకులతో 1 to 1 talk. Nellore rural రాజకీయాలలో ఇప్పుడు ఈ కొత్త కార్యక్రమం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సాధారణంగా ఎన్నికల సమయంలో మాత్రమే ఎమ్మెల్యేలు తమ కార్యకర్తలు, నాయకులతో అభిప్రాయ సేకరణ చేస్తూ ఉంటారు. కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా ఇటీవల ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ఎలాంటి ఎన్నికలు లేని సమయంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. గడిచిన 3 రోజులుగా రోజుకు దాదాపు 40 మంది కార్యకర్తలు, నాయకులతో 1 to 1 గా మాట్లాడుతున్నారు. ఒక్కో కార్యకర్తతో 10 నుండి 15 నిమిషాల పాటు వ్యక్తిగతంగా మాట్లాడుతుండడం విశేషం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం పనితీరుపై, ఎమ్మెల్యేగా తన పనితీరుపై, లేదా ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి పనితీరుపై, లేదా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇతర నాయకుల పనితీరుపై ఏవైనా ఫిర్యాదులు ఉంటే నేరుగా తనతో చెప్పమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరుతున్నారు. అంతేకాదు, స్థానిక సమస్యల పరిష్కారంలో అధికారుల తీరుతెన్నులపై కూడా వివరంగా ఆరా తీస్తున్నారు. ఈ 1 to 1 సమావేశాల్లో కేవలం రాజకీయ సమస్యలే కాక ప్రతి కార్యకర్త కుటుంబ ఆర్థిక స్థితి, జీవనోపాధి, వారి పిల్లల చదువుల గురించి కూడా ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. అవసరమైన చోట తగిన సహాయం కూడా చేస్తున్నట్టు సమాచారం. ఏ ఎన్నికలు లేని సమయంలో మా కష్టసుఖాలు అడిగి తెలుసుకోవటం, వాటి పరిష్కారానికి తగిన సలహా ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం మా అదృష్టమని కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 30 రోజుల పాటు కొనసాగనున్న ఈ కార్యక్రమంలో దాదాపు 1000 మంది కార్యకర్తలు, నాయకులతో మాట్లాడాలన్నది ఎమ్మెల్యే గారి ప్రణాళిక. ఈ నెల 18వ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు ఉండడంతో ఒక వారం విరామం తీసుకుని తిరిగి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారని ఎమ్మెల్యే కార్యాలయం నుండి సమాచారం. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేపట్టిన ఈ personal talk with 1 to 1 కార్యక్రమం కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోందని నెల్లూరు రూరల్ ప్రజానికంలో హాట్ టాపిక్ గా మారింది.